చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ వేదవాక్కు. రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు తక్కిన రాజుల వలె కాక ఆయన పరిపాలనలో ఒక విశేషమున్నది. అది ఏమిటి అంటే, మారువేషంతో తిరిగి ప్రజల స్థితిగతులు స్వయంగా తెలుసుకోవటం ఆయనకు సరదా. అందుకనే మంత్రిని వెంట పెట్టుకుని ఊరూరా సంచారం చేస్తూ ఉండేవాడు. ఒకప్పుడు వారిద్దరూ పోయి పోయి మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికల్లా ఉజ్జయిని నగరానికి సమీపంలో ఒక గ్రామం చేరుకున్నారు. ఆ గ్రామంలో ఒక ఇంటి ముందు వారికి ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడు మంచి వర్చస్సుతో వెలిగిపోతున్నాడు. భూతబలి వేయటానికని ఆ యువకుడు అప్పుడే యువతలకు వచ్చి నిలబడ్డాడు. రాజు మంత్రి వెళ్ళి అతనిని పలకరించి పుట్టు పూర్వోత్తరాలన్నీ కనుక్కున్నారు. ఆ వ్యక్తి తన పేరు మిహిరుడని చెబుతూ వారికి ఆతిథ్యం ఇచ్చాడు. వారు ఇష్టాగోష్ఠి చేస్తూ ఉండగా ప్రస్తావనవశాత్తు మిహిరుడు గొప్ప జ్యోతిష్కుడనే విషయం రాజుకు వెల్లడయ్యింది. ఆ గొప్పతనం ఏమిటో పరీక్షిద్దామని చెప్పి రాజు, మిత్రమా, మేము వర్తకులం, వ్యాపార విషయంలో దేశ సంచారానికి బయలుదేరాము. మేం తలపెట్టిన వర్తకం లాభిస్తుందా లేదా? ప్రారంభించడానికి ఎప్పుడు బాగా ఉంటుంది? సెలవీయమని కోరాడు. వెంటనే మిహిరుడు, అయ్యా, మీరిద్దరూ జాతి వర్తకులు కారు, మారువేషంలో ఉన్న క్షత్రియులు. మీరు ఫలానా వారై ఉంటారనటానికి సందేహమేమీ లేదు అని చెప్పేసరికి వారు అమితాశ్చర్యం పొందారు. ఆశ్చర్యం పొందటమే కాకుండా రెండవ విక్రమాదిత్య చంద్రగుప్తుడైన తను తన ఆస్థాన మండలి నవరత్నాలలో మిహిరుడిని ఒకనిగా స్థానం కల్పించాడు. తరువాత కాలంలో రాజుకు చాలా కాలానికి ఒక కుమారుడు కలిగాడు. శిశువు జాతకం తయారు చేయవలసిందని ఆస్థాన జ్యోతిష్కులందరికీ రాజాజ్ఞ అయ్యింది. ఆ గొప్ప గొప్ప జ్యోతిష్కులందరూ శాస్త్రాలు తిరగవేసి తమ యావత్ శక్తిని జ్ఞానాన్ని వినియోగించి అతి శ్రద్ధతో రాకుమారుని జాతకం సిద్ధపరిచారు. పని పూర్తయింది అనగానే రాజు దర్బారు ఏర్పాటు చేశాడు. ఆ సభలో అందరూ కూడా రాకుమారుని జాతకం చాలా దివ్యంగా ఉన్నది, అయితే 20వ ఏట మాత్రం అందులో ఒక చిన్న గండం కనిపిస్తున్నది, కానీ అది ఏ పాటి, ఇట్టే దాటేయవచ్చు అంటూ ఏకగ్రీవంగా చెప్పారు. అందరూ కలిసి ఈ విధంగా చెబితే మిహిరుడు మాత్రం ఆ బాలుడు 20వ ఏట ఫలానా రోజున 5:30 గంటలకు మీ కులదైవం శాపం కారణం చేత వరాహం మూలంగా తప్పక మరణిస్తాడు అని జంకు లేకుండా చెప్పాడు. రాజపుత్రునికి బాల్యం దాటింది. జ్యోతిష్కుల మాటలు జ్ఞాపకం రాగా అప్పటి నుండి రాజు మనస్సు కలవరపడజొచ్చింది. అటు సూర్యుడు ఇటు పొడిచినప్పటికీ మిహిరుని నోటి వాక్యానికి తిరుగులేదని రాజుకి బాగా తెలుసు. కనుక కుమారుని విషయంలో ఉపేక్ష చేయటానికి ఎంత మాత్రం వీలు లేదనుకున్నాడు. అయితే దైవ విధికి అడ్డుపెట్టే శక్తి ఎంత మాత్రం మానవునికి లేదు. అయినా ప్రయత్నం చేసి కుమారునకు వరాహము మూలంగా వచ్చే గండము తప్పించి చూద్దామని రాజుకి బుద్ధి పుట్టింది. ఈ ఉద్దేశంతో నగరానికి దూరాన 7 అంతస్తుల మేడ కట్టించి, చుట్టూ ఎత్తైన గోడలు ఆవరణగా పెట్టించి, చీమలు చోరటానికైనా వీలు కానంత బందోబస్తు చేయించాడు. సమస్త సదుపాయాలు ఆ మేడలోనే జరగటానికి ఏర్పాటు చేసి సేవకులతో తన కుమారుణ్ణి ఆ భవనంలో ఉంచాడు. రాకుమారుడు మేడ విడిచి చుట్టుపక్కల వనాలలోకి విహారానికి వెళ్లకుండా కట్టడి చేశాడు. ఇన్ని ఏర్పాట్లు చేసి తను అప్పుడప్పుడు వచ్చిపోతూ చూస్తూ ఉండేవాడు. గండకాలం సమీపించింది. జ్యోతిష్కులు పెట్టిన గడువు 1-2 రోజులే ఉన్నది. అప్పుడు ఇది వరకు కంటే కూడా రాజు సైనికులతో చాలా జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక చేశాడు. గండదినము నాడు సూర్యోదయం మొదలు ప్రతిక్షణం కుమారుని ఆరోగ్యం తనకు తెలపటానికని రాజు వేగులను ఏర్పాటు చేశాడు. మధ్యాహ్నం 3 గంటలయ్యే వరకు వేగులు ఒకరు వెనుక ఒకరు వచ్చి రాజపుత్రుడు ఉత్సాహంగానే ఉన్నాడని చెబుతూ వచ్చారు. రాజు కొలువు తీర్చి పండిత గోష్ఠి జరుపుతున్నాడు. సభలో వారందరూ మిహిరుడు లెక్కలు వేయటంలో ఏమాత్రమో పొరపడి ఉంటాడని, ఆయన మాట పొల్లు అయితే రాజుకు ఆగ్రహం కలుగుతుందని భయపడసాగారు. ఇంతలో 5 గంటలయ్యింది. సభలో వారందరితో సహా కుమారుణ్ణి చూడటానికని బయలుదేరాడు రాజు. దారిలో ఒక భటుడు ఎదురయ్యి కుమారుడు బాగానే ఉన్నాడని రాజుతో చెప్పాడు. ఇదేమిటన్నట్టు అందరూ ఒక్కసారిగా మిహిరుడి వంక చూశారు. అంత మాత్రానికే మిహిరుడు బెదరలేదు. నా జోస్యం తప్పదు అన్నాడు. అప్పుడు రాజు కుమారుడు ఉండే భవనంలోకి ప్రవేశించి రాకుమారుడు గురించి విచారణ చెయ్యగా రాకుమారుడు 4వ అంతస్తులో ఉన్నాడని సేవకులు చెప్పారు. అక్కడికి పోయి చూస్తే అరగంట క్రిందట గాలి కోసం మిద్దె మీదకి వెళ్ళాడన్నారు. మిహిరుడి వంక చూశాడు రాజు. అందుకు మిహిరుడు రాకుమారుడు ఈ లోకం వదిలి అప్పుడే అరగంట సేపు అయిందని నొక్కి చెప్పాడు. దడదడా కొట్టుకుంటున్న గుండెలతో అందరూ 7వ అంతస్తు ఎక్కుతున్నారు. ఇంత ఎత్తుకు వరాహము ఎలా ఎక్కగలుగుతుంది అన్న సందేహము అందరికీ పట్టుకున్నది. తీరా డాబా ఎక్కి చూసేసరికి ఒక జెండా స్తంభం కింద మంచం పైన రొమ్ము మీద భారమైన ఇనుప వరాహ విగ్రహం పడి నెత్తురోడుతున్న శరీరంతో ఉన్నాడు రాకుమారుడు. పుత్రశోకం భరించలేక విలపించాడు రాజు. వరాహమూర్తి మా ఇలవేలుపు అయి ఉన్నాడు. మా కులదైవమే ఈ విధంగా నా బిడ్డను తనలో ఐక్యం చేసుకున్నాడు. ఏది ఏమన్నా శాస్త్రం తప్పదు అని అందరికీ తర్వాత రాజు తెలియజేశాడు. కుమారుడు పాన్పు పైన సేద తీరుతూ ఉండగా జెండా కర్రపై ఉన్న మా సామ్రాజ్య చిహ్నమైన వరాహము యొక్క విగ్రహం కుమారుని మీద పడి మరణించినట్లుగా నిర్ధారించారు. రాజు అప్పుడు మిహిరుడిని కౌగిలించుకుని మిహిరుని ప్రతిభను శ్లాఘించి మగధ సామ్రాజ్య గౌరవ చిహ్నమైన వరాహ ముద్రాంకితముతో సత్కరించాడు. నాటి నుంచి ఆ జ్యోతిష్య శాస్త్రవేత్త వరాహ మిహిరుడుగా పిలువబడ్డాడు. వేదాలన్నీ చదివి ఎంత పండితుడైనా మానవాతీత శక్తులను గుడ్డిగా నమ్మేవాడు కాదు. అతనొక అద్భుత శాస్త్రవేత్త, భారత ఖగోళ శాస్త్రజ్ఞుడు, గణిత శాస్త్రజ్ఞుడు వరాహమిహిరుడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.